హైవ్యూర్స్, అది రెండు వేల ఇరవై రెండు October, around October twenty fifth అంతే. అక్టోబర్ పద్నాలుగు ఇంటికి పిలిచారు. అక్టోబర్ ఇరవై ఐదు అతను చనిపోయాడు. అక్టోబర్ ముప్పై ఒకటికి ఎవరు చేశారు ఏంటంటే పోలీసులు కనిపెట్టేశారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
October ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు అండి. యావత్తు దేశం ఉలిక్కిపడింది. ఎందుకో తెలుసా? వాడిని ప్రేమించింది గ్రీష్మ, అవతల కుర్రాడి పేరు శరణ్ రాజ్. సో ఈ రాజ్ బీఎస్సీ రేడియాలజీ, ఈ అమ్మాయి బీఎస్సీ, కన్యాకుమారిలో ఉన్నారు. వన్ ఇయర్ దాదాపు రకంగా లివ్ ఇన్ రిలేషన్ అన్న వేళనే ఉంది. ఈలోపు ఆమెకి వాళ్ళ కేరళ, కన్యాకుమారి వచ్చేటప్పుడు తిరు తమిళనాడు కాబట్టి ఆల్మోస్ట్ అక్కడ వాళ్ళ దగ్గర దగ్గర చదువుకుంటుంటారు అక్కడక్కడ. తమిళ తెలుగు మొత్తం మిక్స్, తమిళ తెలుగు కదా, మలయాళం అండ్ తమిళ్. సో ఇప్పుడు విషయం ఏంటి, గ్రీష్మకి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి. ఇతను దూరం పెట్టాలని చూసింది, ఇతను మాత్రం దూరం ఉండట్లేదు. ఈలోపు ఈ అమ్మాయి జాతకం చూపించారు. జాతకం చూపిస్తే మొదట పెళ్ళయ్యేవాడికి సంబంధించి అయితే వాడి ప్రాణం పోవచ్చు, ఏదైనా లేని పని అయినా రావచ్చు. సో స్కెచ్ చేశారు. ఇంకా వీడి ఇంటికి పిలిపించి వాడితో పెళ్లి జరిపినట్టుగా వాళ్ళ సాంప్రదాయాలు రకరకాలు ఉంటాయి కదా, బొట్టు పెట్టించి సమ్మేదో చేపిస్తే వాళ్ళు దాని ప్రకారం పెళ్ళి అయిపోయినట్టే. అలా చేపించి త్వరలో మనం అఫీషియల్గా పెళ్లి చేసుకుందన్నట్టు సంథింగ్ ఏదో నమ్మించారు. ఇదిగో తాగని చెప్పేసి ఒక జ్యూస్ ఇచ్చారు. జ్యూస్ చేదుగా ఉండేసరికి తాగల, పక్కన పెడితే ఇంకోటి తీసుకొచ్చి ఆయుర్వేదం మందు అన్నట్టుగా పెట్టి మా వంశంలో ఎవరికైనా సరే తాపిస్తాము అన్నట్టుగా అది ఇచ్చారు. తీరా అది తాగినట్టు కాసేపటికి మొత్తం బ్లూ కలర్లో వామిటింగ్స్ అయినాయి. Blue colour vomitings. ఇంకేదో తేడాగా ఉందని చెప్పేసి ఇంటికి వెళ్ళాడు. Then అక్కడ హెల్త్ పాడైనట్టుకుంటే ఆసుపత్రి అడ్మిట్ చేశారు. దాదాపు పద్నాలుగు, ఇది పద్నాలుగు, అది వచ్చేసి ఇరవై ఐదు, పదకొండు రోజుల పాటు పాపం ఆసుపత్రిలో ఉన్నాడు. Multiple organ failure. ఆ తర్వాత ఇంకా చనిపోయాడు పాపం. ఈ మధ్యలో అతనికి సంబంధించి మొత్తం ఫాలోఅప్ చేసుకుంది ఎవరు? వాళ్ళ అన్న. అతను ఆయుర్వేద డాక్టర్, శరణ్ రాజు వాళ్ళ అన్న ఆయుర్వేద డాక్టర్. అతను చెక్ చేసుకుంటున్నప్పుడు ఏమైందంటే, ఇతని బాడీ నుంచి ఏదైనా శాంపిల్స్ వేసి ల్యాబ్కు పంపుతున్నప్పుడు కానీ, ఇతని శరీరం రంగు మారుతున్న విధానం కానీ, ఆర్గాన్ ఫెయిల్యూర్ అవుతున్న విధానం కానీ చూస్తే ఇతని బాడీలోకి పాయిజన్ వెళ్ళింది. ఎవరిచ్చారు ఏంటని చెప్పేసి క్రాస్ చెక్ చేస్తూ ఉన్న మూమెంట్లో ఇతను చనిపోయిన తర్వాత అప్పుడు అర్థమైంది, ఈ గర్ల్ ఫ్రెండ్ గ్రీష్మ చంపేసింది అని. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, విచారణ చేశారు. అప్పుడు గ్రీష్మ, గ్రీష్మ మేనమామ నిర్మల్ కుమార్, నిర్మల్ నిర్ నిర్మల్ కుమారన్ మార్కరా, కేరళ వాళ్ళకి ఏదో పేర్లు ఉంటాయి కదా ఎండింగ్లో, అయ్యర్లు అన్నట్టు సమ్మేదో. Then వాళ్ళ అమ్మ విచారణ చేశారు. రెండు వేల ఇరవై మూడులో పోలీసులు ఛార్జ్షీట్ కూడా సబ్మిట్ చేశారు. తీర్పు నిన్న వచ్చింది. ఏమని క్లియర్గా తిరువనంతపురం కోర్టు ఏం చెప్పిందంటే, నిన్న సండే కదా, that means మొన్న వచ్చింది తీర్పు శనివారం. ఏం చెప్పిందంటే, ఓ రకంగా ఆ అబ్బాయిని కిడ్నాప్ చేశారు అండ్ బలవంతంగా పెళ్ళి అన్నారు, వాడికి జైలు శిక్ష వేయాలి. కానీ ఇక్కడ ఈ అమ్మాయి అసలు ఈ సమాజంలో బ్రతకడానికి అసలు ఆస్కారమే లేదు అండ్ ఇటువంటి వాళ్ళు అసలు సమాజంలో ఉండకూడదు, కాబట్టి ఉరిశిక్షే సరైన శిక్ష అని చెప్పేసి ఆమెకు ఉరిశిక్ష విధించారు. ఇక Greeshma యొక్క అమ్మ, ఆమె ఇక్కడ నేరానికి పాల్పడినట్టుగా సరైన సాక్ష్యాధారాలు లేవని ఆమెను విడుదల చేశారు. వాళ్ళ మామ నిర్మల్, అతనికి మాత్రం మూడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష వేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి కోర్టులో ఆల్మోస్ట్ కూలబడిపోయింది. ఎందుకు? వాడితో పెళ్లి చేసుకొని వాడిని చంపేస్తే ఇక నెక్స్ట్ బ్రహ్మాండంగా పెళ్లి చేసుకోవచ్చు మంచోడితో అనుకుంది. ఇప్పుడు ఏమైంది? జీవితాంతం ఇక జైల్లోనే ఉరిశిక్ష విధించారు కదా. తిరువనంతపురం కోర్టు, పై కోర్టులకు వెళ్తారు. ఇంకా తిరువనంతపురంలో నెయ్యట్టింకర బ్రాంచ్ సమ్మేదాట వరకు సెషన్స్ కోర్టులు అంటే అనుకోవచ్చు. Then ఆ తర్వాత హైకోర్టుకు వెళ్తారు, కేరళ హైకోర్టు. Then అక్కడ కూడా ఉరిశిక్ష అన్నారనుకోండి, then ఇంకా సుప్రీంకోర్టుకు వెళ్తారు. సో లైఫ్ అంతా స్పాయిలే. ఇందులో ఆ పిల్లోడు చేసిన తప్పు ఏంటంటే, ఈ పిల్ల వెనక పడుతున్నాడు కదా, ఏది ముందంతా బాగానే ఉన్నారు, ఆ తర్వాత ఒరే బాబు మా ఇంట్లో ఒప్పుకోట్ల మా పెళ్ళికి, నా లైఫ్లో అది నీ లైఫ్ నీదిరా అన్నప్పుడు వదిలేయాల్సింది కదా పిల్లోడు, వదలకుండా ఈ పిల్లానికి తిరుగుతూ ఉన్నాడు. ఏది చెప్తే అది చేస్తున్నాడు. మరలా ఇంకా జాతకం చూపించాం, దోషం ఉంది, అది పోవాలంటే ఒకరిని చంపాలి అన్నట్టుగా అనుకున్నారు. ఏ రకంగా? వన్స్ పెళ్ళి అయితే మొదట భర్తకే ప్రాణ ప్రమాదం, అదేదో వీడినే చేసుకుని వీడినే చంపేస్తా అనుకున్నారు. చిన్న లాజిక్ అతడి సినిమాలో చెప్తాడు. బాచిరాజా బాలిరెడ్డి సమ్ అక్కడ షేర్ చేసి ఉండే ఉన్నాడు కదా, అతను చనిపోతే నువ్వు సీఎం అవుతావు కానీ చంపితే సీఎం ఎలా అవుతావు, హంతడు అవుతావు కదా అంటాడు. సేమ్ ఇక్కడ కూడా ఇప్పుడు ఈ షరణ్ రాజుని పెళ్లి చేసుకుంది, వీడు నేచురల్గా చనిపోతే then రెండో పెళ్ళి అప్పుడు బెస్ట్గా చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. బట్ వీడిని చంపేస్తే జైలే కదా. ఈరోజు అదే కదా ప్రూవ్ అయింది. మన సమాజంలో జాతకాలు పిచ్చున్న వాళ్ళు కానీ, ఈ బాయ్ ఫ్రెండ్స్ని టైంపాస్కి వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేసుకుంది అనుకున్నప్పుడు వాళ్ళతో ఇష్యూస్ వస్తున్నాయని కానీ ఏదో ఒకటి చంపుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది పెద్ద లెసన్. అండ్ ఆడవారైనా మగవారైనా ఇప్పటి నుంచి అయినా సరే ఎవరితో ఎంతవరకు ఉండాలి, అండ్ వన్స్ వద్దు అంటే వద్దు ఇంకంతే. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళతో ఏది పడితే అది చేయాలనుకోవటం, చివరికి చావే. ఇది ఇదే అది.